ఓం శ్రీ మాత్రే నమః. తూర్పు ఇది జాతర అంటేనే ఎంత సందడి అంటే అంత సందడి. మా చిన్నతనం నుంచి కూడా చూస్తున్నాం మేము. తూర్పు జాతర నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన జాతర ఇది. ఆల్రెడీ పద్దెనిమిది వందల తొంభైలో కట్టిన వంకినేని వారు కట్టిన గంగానమ్మ గుడే ఉంది ఇక్కడ. అంత విశిష్టత కలిగిన ఈ గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, వినుకొండ వెంకమ్మ, పోతురాజు బాబు గారి జాతర మా నరసింహరావు బాబాయ్ ఉన్నప్పుడు ఎలా జరిగిందో ఆయన పైలోకంలో ఉండి గుర్తు చేసుకునే విధంగా ఈసారి కూడా జరిపించాలని పత్రికా ముఖంగా భానుప్రకాష్ గారిని కోరుతున్నా. మా అన్న మా అందరి సహకారం కూడా తప్పనిసరిగా అన్ని రకాల సహకారాలు ఉంటాయి మీకు. మమ్మల్ని మీరు దయచేసి నరసింహరావు బాబాయ్ మమ్మల్ని అందరినీ బాబాయ్ అనేవాడు. నరసింహరావు బాబాయ్ ఎలాగైతే మమ్మల్ని దగ్గరికి తీసుకొని ఈ కార్యక్రమం అంతా జరిపించారో అలాగే ఈసారి కూడా మమ్మల్ని దగ్గర తీసుకొని జరిపించాలని పత్రికా ముఖంగా కోరుకున్నాం. దయచేసి ప్రజలందరూ కూడా సహకరించాలి. జాతర అంటేనే తూర్పు జాతర. తూర్పు జాతర గురించి మా అమ్మగారు, మా నాన్నగారు, వాళ్ళందరూ మా తాత ముత్తాతలు చెప్పి ఎక్కడో ఇచ్చాపురం నుంచి కూడా రైలు పైనెక్కి వచ్చేవారంట. తూర్పు జాతరకు అంత ప్రసిద్ధి. అది వంకినేని వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఇక్కడ ఈ చుట్టుపక్కల మొత్తం ఈ గుడి చుట్టూ ఉన్నదంతా కూడా వీవర్సే. వీళ్ళ సహాయ కార్యక్రమాలతో బ్రహ్మాండంగా జరిపించేవారు జాతర. మళ్ళీ ఆ పాత రోజులు గుర్తు తీసుకురావాలని వంకినేని భానుప్రకాష్ గారిని వారి వారి సహ సహచరులందరినీ కూడా ఈ పత్రిక ఈ వీడియో ముఖంగా కోరుకుంటున్నాను. సెలవు.